అదే ఉదాహరణ ఈ రోజు కూడా కంటోన్మెంట్ లో జరిగినటువంటిదే రిపీట్ అవుతుంది. కనీసం కంటోన్మెంట్ లో నీకు డిపాజిట్ వచ్చింది కాదు, ఈ రోజు అది కూడా రాదు. నువ్వు చూసుకో, నువ్వు రాసి పెట్టుకో. నీ దగ్గర ఉన్నటువంటి వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు పెట్టి జూబ్లీహిల్స్ లో పోయి ఒక్కొక్క ఓటర్కి ఐదు వేలు ఇస్తా, బీర్లు పెడతా, బిర్యానీలు బిర్యానీలు తినిపిస్తా, ఇక ఏదైనా చేస్తా. నువ్వు పండుకొని పొలరు దండాలు పెట్టినా జూబ్లీహిల్స్ ప్రజలు నీకు ఓటేయడానికి కానీ నీకు సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నువ్వు చూడు ఎన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఐదు వందలకే సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కావచ్చు, పేదలందరికీ రేషన్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం కావచ్చు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చుకుంటా కాంగ్రెస్ పార్టీ జనాలకు దూసుకుపోతున్నది. ఒక పక్క మీరు చేసినటువంటి పాపాలు, అప్పుల కుప్పలు, వీటన్నిటిని కూడా సరిదిద్దుకుంటా ఒక సుభిక్షమైనటువంటి పరిపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అందిస్తున్నది. మీ అప్పలాక తాగి ఫామ్ హౌస్లో వండుకోవట్లేదు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా, ప్రజల మధ్య వండుకుంటా, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోకుంటా, విద్యార్థి నిరుద్యోగులని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటా ఈరోజు ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలారా మీరు కూడా ఆలోచన చేయండి. జూబ్లీహిల్స్ లో పెద్ద ఎత్తున మైనార్టీ ముస్లిం ఓట్లుంటాయి, అదేవిధంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మెజార్టీ ఓట్లుంటాయి. నవీన్ యాదవ్ కూడా స్థానికుడు, రెండు సార్లు అక్కడ ఆయన ఓడిపోయిండు. కావున ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తే జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ని కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులు వస్తాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేయడానికి మరొక అవకాశం ఇవ్వాలని మరొకసారి కోరుకుంటున్నాం. మీరు ఎన్ని డ్రామాలు వేసినా, మీరు ఎన్ని కాకమ్మ కబుర్లు చెప్పినా, మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. కావున కేటీఆర్, హరీష్ రావు ఇకనన్నా మీరు డ్రామాలు బంద్ చేస్తే బాగుంటుందని మరొకసారి, ఎందుకంటే అక్కడ చాలా మంది జూబ్లీహిల్స్ అంటేనే సినిమా వాళ్లకు అడ్డా, వాళ్లతో పాటు వెళ్ళి మీరు అడ్డ మీద కృష్ణానగర్లో కావచ్చు అక్కడక్కడ వెళ్ళి అడ్డ మీద కూలీలు చేసుకోండి, డ్రామాలు చేసుకోండి, బాగుంటుంది. కానీ జూబ్లీహిల్స్ ప్రజల్ని మభ్యపెట్టి ఇంకా ఏదో నాటకాలు వేసి గెలుస్తామంటే మాత్రం మీ భ్రమ అని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో జూబ్లీహిల్స్ లో గెలవబోతున్నది. చూస్తూనే ఉండండి. ఎస్.